రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా గౌరవ కూకట్పల్లి ఇన్ఛార్జి బండి రమేష్ గారి ఆధ్వర్యంలో రాజీవ్ సర్కిల్లో ఘనంగా CONGRESS పార్టీ ఆధ్వర్యంలో నివాళులర్పించాం. ఈ భారతదేశంలో అత్యున్నత ప్రధానమంత్రులు రాజీవ్ గాంధీ గారు ఒకరు. ఈరోజు భారతదేశంలో సాంకేతిక విప్లవాన్ని తెచ్చిన, 18 సంవత్సరాలకి వయోజన ఓటు హక్కు ఇచ్చిన, గ్రామ స్థాయిలో పంచాయతీలకి సంపూర్ణ అధికారాలు ఇచ్చిన, 400 పైచిలుకు సీట్లు ఉన్నప్పుడు CONGRESS పార్టీకి సంపూర్ణ మెజార్టీతో కూడా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించిన అదొక రాజీవ్ గాంధీగా చెల్లింది. అతి చిన్న వయసులోనే ప్రధానమంత్రిగా వచ్చి ఈ భారతదేశ అభివృద్ధిలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా సంస్కరణలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, పరిపాలన కావచ్చు, ప్రజాస్వామ్యంగా బద్ధంగా చేసిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కుతుంది. అదే స్థాయిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో CONGRESS పార్టీ ప్రజలకు సేవ చేస్తూ ప్రజలకి అనుకున్న విధంగా హామీలు ఇచ్చిన విధంగా అన్ని సంస్కరణలు, అన్ని అభివృద్ధి ఫలాలు అందే విధంగా చర్యలు తీసుకుంటుందని, CONGRESS పార్టీ ఏ రోజు కూడా అభివృద్ధి, సంక్షేమం, సమాజ అభివృద్ధి, సమసమాజ స్థాపన, అన్ని వర్గాలు, అన్ని కులాలకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తుందో అది ఒక CONGRESS పార్టీ గొప్పతనం అని, అలాంటి CONGRESS పార్టీలో మేమందరం సభ్యులుగా ఉంటాం. ఈరోజు మా నాయకుడు ఏదైతే టెర్రరిజం మీద, ఏదైతే నక్సలిజం మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ప్రాణాల్ని కోల్పోయిన అమరుడైన వ్యక్తిగా చిరస్థాయిలో నిలిచిపోయే భారతరత్న.